మన్యం జిల్లా పార్వతీపురం కలెక్టరేట్ వద్ద ఉద్రిక్తత. తమ న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ ముప్పై ఆరు గంటల పాటు నిరసన తెలుపుతున్న ఆశా వర్కర్లు నాలుగో రోజుకు చేరుకున్న నిరవధిక సమ్మె. ముప్పై ఆరు గంటలుగా వంట వార్పు చేసి నిరసన తెలియజేస్తున్న అధికారులు కనీసం పట్టించుకోవడం లేదని మండిపాటు. అధికారులు స్పందించకపోవడంతో కలెక్టర్ కార్యాలయం లోపలికి వెళ్లేందుకు ప్రయత్నం చేయగా అడ్డుకున్న పోలీసులు. పోలీసులకు ఆశా వర్కర్ల మధ్య తోపులాట చోటు చేసుకుంది. మన్యం జిల్లా పార్వతీపురంలో అంగన్వాడీలు ఆశా వర్కర్ల పట్ల వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తూ పార్వతీపురం నియోజకవర్గం కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన చేస్తున్న అంగన్వాడీలకు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు జనసేన పార్టీ పార్వతీపురం సమన్వయకర్త ఆదాడ మోహన్, సీనియర్ నాయకులు చందక అనిల్ తదితర నాయకులు మద్దతు తెలిపారు. అనంతరం ఆదాడ మోహన్ మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగులు చేస్తున్న ఈ నిరసన కార్యక్రమానికి జనసేన పార్టీ నుండి పూర్తి స్థాయిలో మద్దతు ఉంటుందన్నారు. అంగన్వాడీలు ఆశా వర్కర్లు చేస్తున్న సేవలు మరువలేనివని అన్నారు. ఈ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలంగాణ కన్నా ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అంగన్వాడీలకు వెయ్యి రూపాయల జీతం ఎక్కువ ఇస్తానన్న పాదయాత్రలో ఇచ్చిన హామీ తుంగలో తొక్కారన్నారు. అంగన్వాడీలు నిరసన దీక్ష చేపట్టకుండా అంగన్వాడీ ఉద్యోగులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. అలాగే అంగన్వాడీలకు ప్రభుత్వ పాఠశాలలకు కేటాయించిన రెండు వేల రెండు వందల యాభై మూడు కోట్ల రూపాయలు ఈ వైసీపీ ప్రభుత్వం దారి మళ్లించారన్నారు. పుట్టుకలకు ముందుండి పెద్దమ్మ పాత్ర పోషిస్తున్న ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇవ్వకపోవడం ఖచ్చితంగా వైసీపీ వైఫల్యమే. అంగన్వాడీ ఆశా వర్కర్లు ఉద్యోగులు చేస్తున్న నిరసనకు పార్వతీపురం నియోజకవర్గంలో ప్రభుత్వం నుండి ఎటువంటి ఇబ్బంది ఒత్తిళ్లు కలిగించిన స్థానిక జనసేన పార్టీ నాయకులకు తెలియపరిచిన వెంటనే మా నాయకులు అంగన్వాడీ కార్యక్రమానికి అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. జనసేన ప్రభుత్వం స్థాపించగానే మీ డిమాండ్స్ నెరవేరుస్తామని మాటిచ్చారు.
ఎన్నికల ముందు ఒక వాగ్దానాలు చేసి ఎన్నికల తర్వాత దాని గురించి స్పందించకపోవడం ఖచ్చితంగా పొరపాటే. నాకు అర్థం కాని ఏంటంటే ఈ ముఖ్యమంత్రికి ఘర్షణ వాతావరణం చాలా ఇష్టం. మేము ప్రశాంతంగా చేసుకుంటున్న ఈ నిరసన కార్యక్రమంలో కూడా నిన్న అధికారులందరినీ పంపించి, వాలంటీర్ని పంపించి తాళాలు బాలగొట్టండి, ఇవన్నీ అంటే ఏ సమస్య అయినా సరే పరిష్కారం చేయగలుగుతాం ఆ స్థాయిలో అధికారంలో ఉన్నప్పుడు కూర్చుని మాట్లాడాలి. అమరావతి రైతులతో కూడా ఈ విధంగా చేశాడు అతను. పక్కనే ఉంటారు, వాళ్ళు పిలిపించుకుని కూర్చుని మాట్లాడుకుని న్యాయబద్ధమైన సమస్యలు కానీ పరిష్కారం చేయడానికి కానీ ఓ ప్రయత్నం చేస్తేనే ప్రజాస్వామ్యం. ఇప్పుడు మీ డిమాండ్స్ ఇతర రాష్ట్రాల్లో, పొరుగు రాష్ట్రాల్లో ప్రత్యేకంగా అక్కడ ఉన్నట్టుగా మనకి వేతనాలు పెంచాలనేది అంగన్వాడీ హెల్పర్స్, వర్కర్స్ వీళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తుంది. ఖచ్చితంగా అది న్యాయబద్ధమే. ఎందుకంటే ఈ రోజుకి కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ని పాటించాల్సిన కనీస అవసరం, బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో మినిమం వేజెస్ ప్రొటెక్షన్ కిందైనా సరే కానివ్వండి, లేకపోతే లేబర్ యాక్ట్ కిందైనా సరే కానివ్వండి, ఏ విధంగా చూసినా కూడా మీరు కృషి చేస్తే అనేక ప్రాంతాల్లో వైద్య సేవలు లేని ప్రాంతాల్లో కూడా మీరు తల్లుల్ని ఆదుకుంటున్నారు, చిన్న బిడ్డల్ని ఆదుకు ఆదుకుంటున్నారు. మన భవిష్యత్తులో మనకి భారతదేశంలో ప్రతి ఒక్కరి కంట్రిబ్యూషన్, వాళ్ళ భాగస్వామ్యం అయ్యే విధంగా మీరు కృషి చేసిన విధానాన్ని నాకు బాగా అవగాహన ఉంది. చాలా అద్భుతమైన కార్యక్రమం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అనేది. అందులో భాగంగా మీరందరూ కూడా ఇన్వాల్వ్ అవడం, మీరు ఈ విధంగా ఈ రోజున రోడ్డుకి ఎక్కడం అనేది దురదృష్టమైన పరిస్థితి. నిజంగానే కూర్చుని మీతో మాట్లాడి సామరస్యంగా ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ బటన్ నొక్కేదేదో మీ దగ్గర కూడా బటన్ నొక్కితే బాగుండేది. ప్రతి ఒక్కరికి మీ న్యాయపరమైన డిమాండ్స్ పొరుగు రాష్ట్రాల్లో ఉన్న దానికన్నా వెయ్యి రూపాయలు పెంచుతా అని చెప్పారు గతంలో. పెంచడం కాదు కదా, ఇప్పుడు తగ్గిపోయింది. ఆ విషయాన్ని ముఖ్యమంత్రి గారికి మీరు గుర్తు చేయడానికి చేసిన ప్రయత్నాన్ని వేరే విధంగా మాట్లాడడం చాలా పొరపాటు. తప్పకుండా ఈరోజు ఉదయం కూడా పవన్ కళ్యాణ్ గారు మీ సమస్య పైన పరిష్కార ఆయన పరిష్కారం జరగాలి, దీనికి ప్రభుత్వం స్పందించాలనే విషయం పైన ఆయన ఈ రోజు పొద్దున స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. మిమ్మల్ని అందరినీ కూడా సంఘీభావం తెలుపుతూ, మీకు మద్దతు తెలుపుతూ, మీ పోరాటానికి జనసేన పార్టీ నుంచి ఖచ్చితంగా మీ పోరాటానికి జనసేన పార్టీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మేమందరం కూడా మీకు మద్దతు తెలుపుతున్నాం. ఈ సమస్య పరిష్కారం కోసం కూడా తప్పకుండా రేపటి రోజున మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డెఫినెట్గా నా అభిప్రాయం అయితే వ్యక్తిగతంగా ఖచ్చితంగా దీని గురించి స్పందించాలి మేము. ఇది బాధ్యత. ఇది డెఫినెట్గా దీన్ని మీ మినిమం వేజెస్ వేజెస్ ఏవైతే ఉన్నాయో మినిమం వేజెస్ని దృష్టిలో పెట్టుకుని మీరు చేస్తున్న కార్యక్రమాలు, మీరు చేస్తున్న కష్టపడి పనిచేస్తున్న పనిని గౌరవించే విధంగా స్పందించాల్సిన అవసరం పదవిలో ఎవరున్నా కూడా వాళ్ళు తీసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా జనసేన పార్టీ కూడా తీసుకుంటుందని మనస్ఫూర్తిగా మిమ్మల్ని మీకు భరోసా ఇవ్వడానికి, మీకు అండగా నిలబడడానికి ఈరోజు పెద్దలు ఆహ్వానించినప్పుడు నేను తప్పకుండా వస్తా అని చెప్పాను. అదృష్టంగా భావిస్తున్నా మిమ్మల్ని కొంచెం లేట్గా వచ్చాను, అయినా కానీ మీ అందరూ ఉన్నందుకు. భవిష్యత్తులో కూడా మీకు వెంట ఉంటాం. ఖచ్చితంగా రేపటి రోజున ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు ఏవైతే ఈ ఆర్థిక అంశాలు లేవనెత్తారో వాటిని తప్పకుండా మేము సామరస్యంగా అదేవిధంగా మిమ్మల్ని గౌరవించే విధంగా చేస్తామని ఈ రోజు నేను మీకు జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున నేను మీకు మాటిస్తున్నాను. Thank you.
చేయాలి. ముఖ్యమంత్రి గారు ఆశా వర్కర్ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆశ అమలు చేయాలి. ఆశా వర్కర్లపై పనిభారం తగ్గించాలి. కమ్యూనిటీ హెల్త్ వర్కర్లు ఆశా వర్కర్లుగా గుర్తించాలి. ఆశా వర్కర్లు.
ఈ సమావేశానికి శివాని అధ్యక్షత వహిస్తూ మాట్లాడించాలని కోరుతున్నాం.
కష్టాలు ఎవరికీ రాలేదు. దానికి సాక్ష్యం అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు కాదు, సాక్షాత్తు వాళ్ళ చెల్లి, వాళ్ళ అమ్మాయి. వాళ్ళకు ఓదార్పు కలగాలనుకుంటే, వాళ్ళను ఓదార్చాలనుకుంటే ముందు జగన్మోహన్ రెడ్డిని గద్దించాల్సిన బాధ్యత ఆశా వర్కర్లు తీసుకోవాల్సిన అవసరం ఈరోజు ఏర్పడింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు నీ వరదలా పారిస్తున్నారు, కానీ ఆ వరద చేరికందితే పంటనిస్తుంది, కాలంలో పోతే సముద్రంలో కలిసిపోతుంది. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నా, తెలంగాణ కవి ఓ మాట చెప్తాడు, మా పుట్టుక మా మరణం రెండింటిని తల్లి చూస్తుంది. అందుకనే ఆయన డైరెక్ట్ గా తల్లి కన్నా ముందు స్థాయిలో ఉన్న శంకర్ని అడుగుతాడు, బాబు నువ్వు పుట్టేటప్పుడు నీకు తల్లి లేదు తండ్రి లేదు, మేము ఎలా పుట్టామో పురిటి నొప్పులు లేటో మాకు తెలియదు. అందుకే పురిటి నొప్పుల బాధ ఈశ్వర నీ పార్వతిని అడగరా శంకర్ అంటే ఆ పార్వతికి కూడా తెలియదు, ఈ ఆశా వర్కర్లకు మాత్రమే తెలుసు మా పుట్టుక. ఎందుకంటే అలాంటి క్షణాలు నేను చూస్తా ఉన్నా. మీరు దాదాపు నాకు తెలిసి ఐదు వందలు గౌరవం అనుకుంటా. ఎస్, ఎంత దారుణం అంటే మనిషి పుట్టుకకి కారణానికి పుట్టుకకి కారణమైన ఆ హాస్పిటల్లో నర్సు ఉంటుందో లేదో తెలియదు, డాక్టర్ ఉంటాడో లేదో తెలియదు, కానీ మా పుట్టుకను ప్రత్యక్షంగా చూసే ఆశా వర్కర్లు మరి సేవను అంటున్నారు. సేవ ఎలా చేయాలనుకుంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేయాలి, ఎప్పుడు పుట్టుకలు వస్తాయో తెలియదు. అందుకే సంస్కారం ఉంటే జగన్మోహన్ రెడ్డి ఒకటి నేర్చుకోవాలి. నేను ఒకటే చెప్తున్నా, అవతల అంగన్వాడీ టీచర్లు అవనివ్వండి, యువతల ఆశా వర్కర్లు అవనివ్వండి. అంగన్వాడీ టీచర్లు అయితే మరీ దారుణం, ఎందుకంటే వాళ్ళకి మధ్యాహ్నం వరకే పని ఉండేది. ఈరోజు ఏం చేశాడంటే ఇంగ్లీష్ మీడియం పెట్టి, మరి ఇంగ్లీష్ మీడియం అయితే పెట్టారు కానీ జగన్మోహన్ రెడ్డికి ఇంగిత జ్ఞానం లేకుండా పోయింది. ఎందుకంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే ఉదయం తొమ్మిది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏ టైంలో పురిటినొప్పులు వస్తే ఆ ఆ సమయంలో ఆ పురిటినొప్పులు పడ్డ ఆ స్త్రీకి ఆ తల్లిదండ్రి గుర్తొస్తారో రారో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఆశా వర్కర్ మాత్రం ముందు గుర్తొచ్చే పరిస్థితి గ్రామాల్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఒకటే అల్టిమేటం ఇస్తా ఉన్నా జనసేన పార్టీ నుంచి. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, నా చెల్లికి, నా తల్లికి, నా కూతురికి హక్కులు రాసివ్వాలని గతంలో కేంద్ర న్యాయశాఖ మంత్రిగా రాజీనామా చేస్తే నీకు చేసాం. ఇప్పుడేమైంది? నీకు పోయాక జగను మూడు నెలలు ఉందిరా జగను, పోవాలి జగను, నువ్వు పోతావు జగను. హామీలు ఇచ్చింది ఎవరమ్మా మీకు? జగన్మోహన్ రెడ్డినా? ఏమైనా హామీలు ఇచ్చారు? అంగన్వాడీ టీచర్లకి నేను అధికారంలో అన్ని సాధించి పెడతానన్నాడు. ఇదే అంగన్వాడీ టీచర్లను సాధించి పెట్టలేదు సరిగా, అన్నిటి హక్కులన్నీ ఇవ్వలేదు కదా. ఆ పిల్లల స్కూల్కి లింకప్ చేశాడు. దానికి ఏమొచ్చి ఇంగ్లీష్ మీడియం అని పెట్టాడు. అంగన్వాడీ కేంద్రాలు స్కూల్కి కండక్ట్ చేశాడు. ఇంగ్లీష్ మీడియం అయితే పెట్టాడు. కానీ జగన్మోహన్ ఇంగ్లీష్ జ్ఞానం లేకుండా పోయింది. అయ్యా వాళ్ళ మీద ఎగస్వారం పెట్టాము, మరి జీతం మనం ఇవ్వట్లేదు, మరి వాళ్ళు ఏమన్నారు గొంతమ్మ కోరట్లేదు, రాజ్యాంగబద్ధంగా ఒక అసిస్టెంట్కి ఇవ్వండి, ఇవ్వాల్సిన శాలరీ మాకు ఇవ్వండి అని అడగట్లేదు. ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ పక్క కాదు, మరి నీ చెల్లి భయపడి వెళ్ళిపోయింది, మరి నీ చెల్లి భయపడి కూడా వెళ్ళిపోయింది, ఆ ప్రభుత్వం ఉందని అక్కడ ఉన్నారు. మరి మనం వచ్చి ఎక్కడ తెలంగాణ టీలకి ఇచ్చే శాలరీతో చెప్పారు. తెలంగాణ పదమూడు వందలు ఏం చెప్తా దయవల్ల మేము కానీ వాళ్ళ బాధ్యత, కీలైన బాధ్యత అంగన్వాడీ టీచర్లు ఉంటారు. ఎందుకంటే ఇంతకు ముందు అమ్మఒడిలా వాళ్ళనే మా పిల్లలు ఇప్పుడు అంగన్వాడీ టీచర్ల దగ్గర వాళ్ళు దుద్దుకుంటున్నారంటే స్థానాన్ని పోషించే మీ రుణం ఎవరి మీద లేము, ఎవరి మీద తీర్చుకోలేము. కాబట్టి మా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అంటే చాలా ఇష్టం, వాళ్ళ హక్కులను సాధించి పెట్టాలని ఆలోచనతో ఉన్నారు. అయితే ఆయనకి కావాలల్లా మీ మీ సపోర్టు, మద్దతు. ఇదే ఆయన ఐడియాలజీ ప్రకారంగా, ఈ జగన్మోహన్ అంబేద్కర్ ఐడియాలజీ ప్రకారంగా మీకు ఎంత వేతనం రావాలో అంత వేతనం ఇచ్చే తీరుని ఖచ్చితంగా జనసేన పార్టీ నుంచి మేము హామీ ఇస్తాం. జగన్ రెడ్డి రియల్ ఎస్టేట్ మాఫియాలతో అయిన శాండరు మాందాలన్నీ పక్కన అంగన్ టీచర్లు, అంగన్వాడీ ఆయాలు ఎంత పడుతున్నారు? ఎందుకంటే ఇంటి రెంటానికే చాలీ చాలని జీతాలతో ఇంకా అంగ కేంద్రాలు కూడా వాళ్ళ మీద పెట్టే పరిస్థితి ఉంది. వాళ్ళకి నువ్వు అక్కడ కేంద్రానికి మీ ఎమ్మెల్యే కానీ లేకపోతే మీ సభ్యుడు కానీ ఎవరు రారు, మాత్రం వాడుతారు. కాబట్టి చాలా ఇబ్బంది పరిస్థితి ఉంది. నువ్వు ఇచ్చాను అరాకొరా రేసను మరి ఏం తెలియక సతమవుతున్నారు, క్వాలిటీ లేని పరిస్థితి. కాబట్టి వాడుతున్నది ఏంటంటే మేము కష్టం ఉన్నాం కాబట్టి రాజ్యాంగ నువ్వు ఉదయం నుంచి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటలకు అంగన్వాడీని అల్లు ఉంచు కారణంగా మరి మినిమం వేతనం వందలు ఇవ్వాలి. రోజుకి ఆరు వందల నెలకి పద్దెనిమిది వేలు రాజ్యాంగబద్ధ నువ్వు చెల్లించాలి రాసి మోహన్ రెడ్డి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.
ఆ విధంగా చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఇంకా మూడు వేలు పెన్షన్ ఇస్తాను అంటున్నావు కదా, మూడు వేల రూపాయలు పెన్షన్ ఎందుకు ఇన్నాళ్ళు మీ సాకిరీ చేసినందుకు, పిల్లలకు చదువు చెప్పినందుకు, అహర్నిశలా పనిచేసినందుకు, మీ సేవ చేసుకు ఆ పెన్షన్ పాటుగా మరి శాలరీ ఏదైతే కనీసం మినిమం ఒక పదివేల రూపాయలు పెన్షన్ ఇచ్చినట్లే మరి మీ రుణం తీ బాధ్యతను మేము తీసుకుంటాం. ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డికి చెప్తా ఉన్నాం. మినిమం రెంట్ తర్వాత ఒక పదివేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేయమని మన తరపు నుంచి మనం చేస్తా ఉన్నాం. మేము చెప్తా ఉన్నాం, అధికారంలోకి వచ్చిన మరి కొన్ని నెలల్లోనే ఖచ్చితంగా రాబద్ధంగా మీకు రావాల్సిన పద్దెనిమిది వేల రూపాయలు ఇప్పించి తీసుకుంటాం. లేకపోయినట్లయితే తెలంగాణ తెలంగాణలో మరి శాలరీలు కనీసం ఒక రూపాయలైనా శాలరీ పెంచి మరి మీకు ఇచ్చే బాధ్యత పదహారు వేలు ఇచ్చే బాధ్యతని మీకుంటామని జనసేన పార్టీ తెలియజేసుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆశా వర్కర్లపై వేధింపులు ఆపాలి, పనిభారం తగ్గించాలి, అర్హులైన ఆశాలు ఏఎన్ఎంలుగా వెయిటేజ్ ఇవ్వాలి, కమ్యూనిటీ హెల్త్ వర్కర్.
పెండింగ్లో ఉన్న ఇంటి అద్దెలు వెంటనే చెల్లించాలి. లబ్ధిదారులకు స- నాణ్యమైన ఆహారాన్ని సరఫరా చేయాలి. ప్రీ స్కూల్ బలోపేతం చేయాలి. అంగన్వాడీలను తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి. రాష్ట్రంలో అంగన్వాడీలందరికీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షల వరకు ఇవ్వాలి.
సార్, లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించారు, అరెస్ట్ చేశారు సార్. ఉద్రిక్త అయింది, ఆల్రెడీ తోపులాట అయింది. ఆశ అవుతుంది సార్. మీకు పర్సనల్గా విజువల్ మీకు పర్సనల్గా విజువల్ చేశాను. విజువల్స్ కూడా చేశాను.
రే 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 వంశీ వంశీ రే నువ్వే వాళ్ళు ఉద్యోగం చేయొద్దు వెళ్ళి ఎవరు మధ్యలో సెలెక్షన్ రా.
నీకు ఎంత పైన ఆర్డర్ వచ్చినా అలా చేయకూడదు. ఏంటి నీకు ఎంత పైన ఆర్డర్ వచ్చినా అలా చేయకూడదమ్మా. ఏంటి మీరు ఉద్యోగస్తులే కదా, ఆ? మీకు ఎగువ నుండి ఎంత ఆర్డర్ వచ్చినా అలా చేయకూడదు కదా.